నమస్తే బాబాయ్. బాబాయ్ గారు, ఇప్పుడు చూసుకుంటే రెండు యావత్ తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి pastor praveen pagadala గారి యొక్క మర్డర్ మిస్టరీ. ప్రస్తుతం కొంతమంది ఏమంటున్నారంటే ఇది కావాలని చెప్పి హత్య చేశారని చెప్పి కొంతమంది, కొంతమంది లేదు ఇది యాక్సిడెంట్ పరంగా జరిగిందని చెప్పి మరి కొంతమంది, కొన్ని కొన్ని సీసీటీవీ ఫుటేజ్ కూడా రిలీజ్ అయ్యాయి. అలాగే కొన్ని కొన్ని చోట్ల ఏదో మందు తాగారు, అది వైన్ తీసుకున్నారని చెప్పి రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి బాబు ఈ విషయం అసలు?
ఇప్పుడు ఈ విషయం గురించి మనం పూర్తిగా పోస్ట్ మార్టం నివేదిక రాకుండా మనం ఈ విషయం మీద మాట్లాడటం కరెక్ట్ కాదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత దాని పర్యవసానాలు దాంట్లో ఎలా ఉన్నాయి అనేది అది పోలీస్ వ్యవస్థ దాని బాధ్యత వాళ్ళు చేస్తారు. కానీ ఇప్పుడు మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, pastor praveen గారి గురించి అక్కడ ఎక్కడో హైదరాబాద్ అయినా ఇక్కడ రాజమండ్రి ఎక్కడికో వెళ్తుంటే మరి జరిగిందనేది ఎందుకు జరిగిందనేది మనకి తెలియదు. ఇప్పుడు హత్య అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు వచ్చే వరకు హత్య ఆంధ్రప్రదేశ్లోనే హత్య చేయాల్సిన పని ఏముంది? తెలంగాణలో మార్గ మధ్యలోనే ఎక్కడైనా చేయొచ్చు కదా. ఇప్పుడు ఆయన ఇదేంటో, ఆయన ఇబ్బందులు ఏంటో, అసలు హత్యో ఆత్మహత్యో ఏదో కూడా పూర్తిగా మనం ఎవరూ చెప్పలేం. ఆ నివేదిక రావాలి. ఆ నివేదిక వచ్చిన దాన్ని బట్టి ఆ పోలీస్ వ్యవస్థ మరో ముందు అడుగేస్తుంది. కాకపోతే ఏంటంటే మనం నరం లేని నాలుక ఏదో ఉంది కదా అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మన ఒక హ్యాండ్ ఉంది, హ్యాండ్స్లో 5 ఫింగర్స్ ఉంటాయి, అన్నీ సమానంగా ఉండవు. ఒక వేలు చిన్నగా ఉంటుంది, ఒక వేలు పెద్దగా ఉంటుంది, ఒక వేలు లావుగా ఉంటుంది, ఒక వేలు పొట్టిగా ఉంటుంది. అట్లాగే మనుషులందరూ ఒక రకంగా ఉండం కాబట్టి నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు. ఆ మాటలు కూడా మాట్లాడేటప్పుడు ఇది మనం మాట్లాడేది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఆలోచించుకుని మాట్లాడితే బాగుంటుంది ఎవరికైనా.
అనగా ప్రస్తుతం క్రైస్తవులు చాలా అనుమానాలకి లేవనెత్తా ఉన్నారు. మరి వీటి గురించి ఏమంటారు అసలు మామూలుగా?
క్రైస్తవం, హిందూయిజం ఇవన్నీ ఏమంటే బ్రతుకు తెరువు కోసం చేసేవాళ్ళు తప్ప, క్రైస్తవ అయినా ఒకటే, హిందూ అయినా ఒకటే, ముస్లిం అయినా ఒకటే, ఎవరైనా సరే ప్రతి వాళ్ళు కష్టపడాల్సిందే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిందువు ఆ చర్చ్ శివాలయంలోకో లేకపోతే రామాలయంలోకో ఇంకొక ఆలయంలోకి వెళ్తాడు. ఆయన 4 వేదమంత్రాలు పఠిస్తే కానీ ఆయన భుక్తి గడవదు. ఓ క్రిస్టియన్ ఉన్నారు, ఓ పాస్టరు, సమ్ ఫాదరు, ఆయన జీసస్ గురించి 4 మాటలు చెప్తే కానీ ఆయనకి ఇది భుక్తి అవ్వదు. అలాగే నమాజ్ చేస్తారు వాళ్ళు. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ఎవరు సరే, కాకపోతే వాళ్ళ క్యాస్ట్ని బహిర్గతపరుచుకుంటున్నారు తప్ప ఏమి కాదు అసలు. వీటికి వాటికి సంబంధం లేదు, పొంతనే ఉండదు. ఎవరైనా సరే మానవ మనుషులుగా రూపాయి సంపాదించుకోవాలి, బతకాలి, అంతే. కానీ ఇవన్నీ ఇప్పుడు క్రిస్టియన్ ఏదో చేస్తే హిందూకి ఏమైనా కలిసి వస్తుందా? హిందూని ఏదో చేస్తే క్రిస్టియన్కి ఏమవుతుందా కలిసి వస్తుందా? కాకపోతే ఏంటంటే ఈ మయాన్ని కొంచెం ఎక్కువైనాయి.
మార్పిడులు అనేది కొంచెం ఎక్కువైనాయి. నేను చాలా చూస్తున్నాను.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే రీసెంట్గా ఏలూరులో కూడా ప్రవీణ్ గారు కొంచెంసేపు ఇక్కడ స్టే చేశారు, ఇక్కడ ఉన్నారని చెప్పి కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. ఎంతవరకు నిజం అంటారు?
ఏలూరు అనేది నాకు ఇంతవరకు ఐడియా లేదు. ఈరోజు మాత్రం చూశాను పేపర్లో. విజయవాడ రామవరప్పాడు రింగ్ దగ్గర ఒక 50 మీటర్లు అంటే మన బస్ స్టాప్ ఆగేదానికి ఒక 50 మీటర్ల పార్క్ ఉంది, చిన్న పార్క్. ఆ పార్క్లో 3 hours spend చేసినట్టు ఈరోజు కథనం వచ్చింది. మరి అది ఏం జరిగింది ఏంటనేది మనకి పూర్తిగా మనకు తెలియదు.
అంటే ఇది ఏమన్నా దీంట్లో ఏమన్నా రాజకీయాలు ఏమైనా అలుగున్నాయంటారా?
ఇది కావాలని ముడిపెడతారు తప్ప రాజకీయానికిను పాస్టర్ల గారికిను వీళ్ళకి సంబంధాలు ఏమిటండి అసలు? వీళ్ళకి సంబంధాలు లేవు కదా. ఒక పాస్టర్ ఏమన్నా రాజకీయం గురించి మాట్లాడడం,
అంటే ప్రస్తుతం చూసుకుంటుంటే ఈ మిస్టరీ అంతా ఏదో మన చూసుకుంటుంటే కాస్త ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. రీసెంట్గా మళ్ళీ రీపోస్ట్ మార్టం కూడా జరగాలి అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
జనాలు అనేక మాట్లాడతారండి. ఎవరో ఏదో మాట్లాడితే ఎలా అవుద్ది? ఇప్పుడు అసలు వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ ఫ్యామిలీ బయటకు వచ్చి మాట్లాడాలి. ఇప్పుడు ఈరోజు మాట్లాడుతున్నారు, నేను చూశాను, చాలామందిని చూసా. రాజమండ్రిలో ఎంతమంది మాట్లాడారు, ఎన్ని సంఘాలు ధర్నాలు చేశారు. ఇప్పుడు దీనివల్ల ఏంటి ఉపయోగం? పాలిటిక్స్కి ఏదైనా ఉపయోగం ఉందా? ఏమీ లేదు కదా.
pastor praveen pagadala గారి మరణం వెనుక అనేక అనుమానాలు ఉండడం వాస్తవమే. అయితే పోలీసు వారు ఆ రోజు నుండి ఈ రోజు కూడా కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు రివీల్ చేశారు. సుమారు హైదరాబాద్ నుండి రాజమండ్రి యాక్సిడెంట్ జరిగిన స్పాట్ వరకు 300 సీసీటీవీ ఫుటేజ్ పైగానే వెరిఫికేషన్ చేశారు. అందులో కొన్ని కీలకమైన విషయాలను కూడా బయటపెట్టారు. ప్రతి సీసీటీవీ ఫుటేజ్లో ప్రవీణ్ కుమార్ గారి పరిస్థితి ఎలా ఉంది, ఏంటి, అలాగే దీంట్లో కొన్ని చోట్ల అది కోదాడ ఏరియాలో లిక్కర్ షాప్లోకి వెళ్ళి అక్కడ మద్యం కొనుగోలు చేయడం, అలాగే ఏలూరులో కూడా మద్యం కొనుగోలు చేశారంటూ కొన్ని ఆధారాలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ వాస్తవం అనడానికి అవాస్తవం అనడానికి ఇంకా కంక్లూజన్కి రాలేదు. ఎందుకంటే జరిగింది అని చెప్పి రివీల్ చేశారు. దాని మీద పోలీసు వారు కూడా ఇంకా ఏ ప్రెస్ మీట్ పెట్టలేదు, ఇదే నిజం అని చెప్పి కూడా ఇంకా నిర్ధారణకు రాలేదు. అయితే దీంట్లో కొంతమంది క్రైస్తవులు లేవనెత్తేటువంటి మాట ఏంటంటే ఇది ఏఐ టూల్స్ని ఉపయోగించి చేశారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు, ఈ ఫోటో మాఫింగ్లే చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ పోలీసు వారు చాలా దర్యాప్తు వేగంగానే చేస్తూ ఉన్నారు. ఏదైతే రాజమండ్రిలో జరిగినటువంటి ఆ సంఘటననే ఆ యొక్క ప్రతి విషయాన్ని అనుమానాస్పద మృతిగానే పోలీసులు కేసు టేకప్ చేశారు. ఇక్కడ యాక్సిడెంట్తో కాదు, అనుమానాస్పద మృతిగా పోలీసు వారు కేసు టేకప్ చేశారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. రెండు మొత్తం ఏం కోణాల మీద దర్యాప్తు చేస్తున్నారంటే, ఒకటి యాక్సిడెంట్ కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది, రెండోది ఎవరైనా ఈ మతానికి సంబంధించి ఎవరైనా ఇబ్బంది పెట్టారని చెప్పి ఆ కోణంలో కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది, లేదంటే క్రైస్తవుల్లోనే ఇంకెవరైనా ఇబ్బంది పెట్టారని చెప్పి ఆ కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది, లేదంటే ఫ్యామిలీ నుంచి ఏమైనా థ్రెడ్స్ ఏమైనా ఉన్నాయో ప్రతి దాంట్లో పిన్ టు పిన్ వెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు అన్ని కోణాల్లో. అయితే ఇక్కడ ప్రధానంగా ఆ సీసీటీవీ ఫుటేజ్ ప్రస్తుతం ఆధారంగా చేసుకుని ఇది యాక్సిడెంటా అనేది ఒక కోణంలో జరుగుతూ ఉంది.
ఇంకా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఇంకా బయటకు రాలే. అయితే ఈ మద్యం కొనుగోలు చేసింది ప్రవీణ్ గారేనా, లేదంటే ఎవరైనా మారు వేషంలో ఏమైనా ఇలా చేశారని చెప్పి అదొక రకంగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇంకొకటి, ఏదైతే ఆ విజయవాడ సరౌండింగ్లో ఈ రామవరప్పాడు రింగ్ రోడ్డు దగ్గర ఆయన స్కిడ్ అయి పడిపోవడం, ఆయన అక్కడ ఎస్ఐ గారు ఆయన తీసుకెళ్ళి పక్కన కూర్చోపెట్టడం, అప్పటికే ఆయన చాలా నీరసంగా కనపడడం, పార్కులో తీసుకెళ్ళి పడుకోబెట్టడం, తర్వాత ఆయనకి టీ ఇప్పించి ఆ బండికి హెడ్లైట్ అప్పుడు ఊడిపోయిందంట, ఆ హెడ్లైట్ అని కట్టడం, అంటే ఇవన్నీ వచ్చినటువంటి ఆధారాలు. నేను ఆధారాలు బేస్ చేసుకుని మాట్లాడుతున్నా తప్ప ఇదే నిజం అని నేను చెప్పట్లా. ప్రస్తుతం వచ్చినటువంటి ఆధారాల ప్రకారమే మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే పోలీసు వారు ఇంకా డీప్గా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, ఇంకా కంక్లూజన్కి రాలా, ఇది ఇంకా యాక్సిడెంటే అని చెప్పి నిర్ధారణ చేయలే. ప్రస్తుతం క్రైస్తవులు కాస్త ఓపిక పట్టండి, ఇంకా విషయాలు ఏమీ రాకుండా నిర్ధారణకు వచ్చి ఇదే నిజం అని చెప్పి మత కలహాలు పెట్టే విధంగా దయచేసి అలాగ వెళ్ళొద్దు. అందరూ సమన్వయం పాటించండి, శాంతియుతంగా ఏదైనా ప్రయత్నిద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా తెలియపరిచినటువంటి మాట శాంతి, సమాధానం, ఈ అంశాల మీద బోధించారు తప్ప దౌర్జన్యాలు, అరాచకాలు వీటికి ఎంకరేజ్మెంట్ చేసినట్టు కూడా బైబిల్లో కూడా ఎక్కడా లేదు. ఆఖరి యేసుక్రీస్తు ప్రభువారు సిలువేసినప్పుడు కూడా తండ్రి వీరిని క్షమించమని చెప్పాడు తప్ప వీళ్ళని శిక్షించు అని చెప్పాల. కాబట్టి అన్ని క్రైస్తవులను మనందరూ తెలుసుకోవాలి. కాస్త సమన్వయం పాటించండి. ఇంకా ఏ విషయం రివీల్ చేయలే పోలీసు వారు. పోలీసు వారు ఇదే నిజం, ఇదే ఇలాగే జరిగింది, ఇంతకు మించి ఇంకేం జరగలేని చెప్పి ఒకవేళ ఈ రకమైన ఆలోచనలు కనుక మాట్లాడితే అప్పుడు దాని గురించి మనం న్యాయ పోరాటం చేయడానికి రెడీ అవుతాం. కానీ ఏమీ తెలియకుండా ఒక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇదే జరిగిందని చెప్పి పోలీసు వారు కూడా ఇంకా చెప్పలా. దయచేసి వాస్తవాలు వచ్చేదాకా కాస్త ఓపిక పట్టండి. ఈలోగా ఎవరికి నచ్చిన కోణంలో వాళ్ళు మాట్లాడేసి క్రైస్తవ్యంలో ఐక్యత లేకుండా మనకు మనమే చేసుకున్నట్టు కనిపిస్తూ ఉంది ప్రధానంగా. ఎందుకంటే దీంట్లో ప్రధానంగా ఒక్కసారి ఆలోచిస్తే, నేను పొలిటికల్ వింగ్లో మాట్లాడట్లే, కేవలం నేను ఒక క్రైస్తవుని కాబట్టి క్రైస్తవ సమాజం కోసం నేను క్రైస్తవుని కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నా తప్ప వేరే విధంగా అయితే కాదు. దీంట్లో ఆలోచించిన ప్రధానమైన అంశం ఏంటంటే క్రైస్తవ్యంలో కాస్త ఐక్యత అనేది కనిపించట్లే. కొంతమంది ఒక్క కోణంలో మాట్లాడతారు, మరి కొంతమంది వేరే కోణంలో మాట్లాడుతూ ఉన్నారు. ముందు వాస్తవాలు రావాలని చెప్పి కొంతమంది ఎలాగంటే వాస్తవాలన్నీ ఫేక్ అని చెప్పి మరి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇంతలో వేరే వాళ్ళకి మనం లోకు అయిపోతూ ఉన్నాం. కాబట్టి వాస్తవాలు వచ్చేదాకా కాస్త ఓపిక పట్టండి. అక్కడ జరిగినటువంటి ప్రస్తుతం ఎంక్వైరీ కాస్త ఆయన మద్యం సేవించాడు అన్న ఓ కోణం కూడా బయటకు వచ్చింది. దానివల్ల ఆయన యొక్క క్యారెక్టర్ ఇదా అన్నట్టు డిసైడ్ చేసి కొంతమంది పాపం ఆయన చనిపోయారు. ఈ రోజున ఆయన స్థితిని ఎలా బయటపెట్టారో చూడండి. సో ఇంకా ఏమీ నిర్ధారణకు రాకుండా మనం ఇదే నిజం అని చెప్పి మాట్లాడటం కరెక్ట్ కాదు, కాస్త ఓపిక పట్టండి. సో ఇలాంటి ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి పోలీసు వారు కాస్త సమయాన్ని ఇద్దాం. ఏది నిజం ఏది అబద్ధం తేల్చేదాకా కాస్త సమన్వయం పాటించండి. ఆ పోస్ట్ మార్టం రిపోర్టు అలాగే ఈ యొక్క సీసీటీవీ ఫుటేజు ఇంకా ఏమైనా రావచ్చేమో ఆధారాలు సేకరించి, ఒకవేళ మీరు అన్నట్టుగా మాఫింగ్ అని మనం అన్నట్టుగా మాఫింగ్ ఏం జరిగినాయి అనుకో, అన్ని కోణాలు దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఒక్క కోణంలో కాదు, దయచేసి కాస్త సమన్వయం పాటించండి.